ప్రతి హారర్ స్టోరీకి ఆరంభం ఏదైనా ఒక ప్లేస్ నుండి జరుగుతుంది. అది చాలా పురాతనమైన చెట్టే అవ్వచ్చు, లేదా ఒక భయంకరమైన అడవైనా అవ్వచ్చు. కానీ వీటన్నింటికంటే భయంకరమైనది ఏమిటంటే అది ఒక ఇంటి నుంచి మొదలైనప్పుడు. ఇల్లు అనగానే మనందరికీ ఒక సేఫ్ ఫీలింగ్ కలుగుతుంది. కానీ అప్పుడప్పుడు ఈ ఇల్లు కూడా ఒక హారర్ స్టోరీగా మారిపోతుంది. హాంటెడ్ హౌస్ ఎలాంటి ఇల్లు అవుతుందంటే అందులోని ఇంతకుముందు నివసించే వారి ఆత్మలు ఇప్పుడు నివసిస్తాయి, లేదా ఆ ఆత్మలకు ఈ ఇంటికి ఏదో ఒక సంబంధం ఖచ్చితంగా ఉంటుంది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని బలమైన కోరిక తీరకుండా చనిపోయాడంటే అతని విధంగా మారే అవకాశం ఉంది. అందుకే మనకు ఆ ఇంట్లో కొన్ని భయంకరమైనవి చూడడానికి దొరుకుతాయి. ఈ ప్రపంచంలో ఇరవై లక్షలకు పైగా ఇలాంటి హాంటెడ్ హౌసెస్ ఉన్నాయి. కానీ ఈరోజు నేను చెప్పబోతున్న వాటి గురించి తెలిస్తే మీ గూజ్ బంప్స్ రావడం ఖాయం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు దెయ్యాలను ఆత్మలను నమ్మినా నమ్మకపోయినా ఒకసారి నేను చెప్పిన ఈ కేసెస్ని చూసి అర్థం చేసుకోండి. Number five, Rose Hall, Montego Bay, Jamaica. ఈ హౌస్ని సెవెంటీన్ సెవెంటీలో నిర్మించారు. ఈ ఇంట్లో జాన్ పాల్మర్ మరియు అతని భార్య యానీ పాల్మర్ నివసించేవారు. కానీ ఈ యానీ పాల్మరే ఈ కథలో ఒక భయంకరమైన ఎంతో ప్రమాదకరమైన లేడీ. జాన్కి యానీకి పెళ్ళైతే అయిపోయింది. కానీ జాన్కి యానీ యొక్క పాస్ట్ గురించి ఎలాంటి విషయం తెలీదు. యానీ హేటీ అనే ప్రదేశంలో జన్మించింది. ఈమెకు పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఈమె తల్లిదండ్రులు ఇద్దరూ టైఫాయిడ్ కారణంగా చనిపోయారు. తరువాత ఈమెను ఈమె బామ్మగారు పెంచారు. ఆ ముసలావిడ ఈ యానీకి బ్లాక్ మ్యాజిక్ కూడా నేర్పించింది. కథలోకి వెళితే యానీకి జాన్కి మ్యారేజ్ అయిన కొన్ని రోజుల తరువాత యానీ జాన్ని చంపేసింది. ఆ ఇంటిని తన పేరు మీద రాసుకుంది. దాని తరువాత ఆమె మూడు పెళ్ళిళ్ళు కూడా చేసుకుంది. వాళ్ళ ముగ్గురిని కూడా ఈ యానీ చంపేసింది. వాళ్ళనే కాదు, ఈ ఇంట్లో ఎంతమంది పనిచేసేవారు వారందరినీ చంపేసింది. ఒక అమ్మాయి యొక్క ఫాదర్ కూడా ఈ ఇంట్లో పనిచేసేవాడు. అయితే యానీ అతన్ని చంపేయడంతో పగ తీర్చుకోవడానికి అతని కూతురు యానీని చంపేసింది. చాలామంది ఏమనుకుంటారంటే ఈ యానీ ఈరోజు కూడా ఆ ఇంట్లో ఉంది, ఈమెను వైట్ which అని కూడా అంటారు. ఇంకా చాలామంది నమ్మేది ఏమిటంటే యానీ బ్లాక్ మ్యాజిక్తో చంపిన వారందరూ కూడా ఈ ఇంట్లోనే ఉంటున్నారు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఈ ఇంటిని ఒక మ్యూజియంగా మార్చేశారు. ఈ రోజు కూడా అక్కడ పనిచేసేవారు రాత్రి సమయంలో జరిగే కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ గురించి రిపోర్ట్ చేశారు. అంటే తలుపులు వాటంతటవే క్లోజ్ అయిపోవడం, ఇంకా ఒక మనిషిని చంపుతున్నప్పుడు వినిపించే అరుపులు కూడా వినిపిస్తుంటాయి. ఈ సౌండ్స్ అన్నీ రాత్రి సమయంలో ఇంకా ఎక్కువగా వినిపిస్తాయి. Number four, the Valley House, California. Eighteen fifty సిక్స్లో ఒక బిజినెస్ మ్యాన్, అతని పేరే థామస్ వ్యాలీ, ఇంకా అతని వైఫ్ అనా వ్యాలీ కలిసి ఒక అందమైన ఇల్లుని నిర్మించుకున్నారు. కానీ వారికి తెలియని విషయం ఏమిటంటే వారి ఇల్లు నిర్మించిన ప్రదేశం ఒక శ్మశానం, ఒక గ్రేవ్యార్డ్. ఇల్లు నిర్మాణం పూర్తయిన తరువాత వారు నార్మల్గానే ఆ ఇంట్లోనే ఉండేవారు. కానీ మళ్ళీ పారానార్మల్ యాక్టివిటీ జరగడం మొదలయ్యాయి. థామస్ యొక్క చిన్న కూతురు ఎప్పుడు ఏం చెప్పేదంటే ఆమెకు ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించేది. కొన్ని రోజుల తరువాత థామస్కి ఇంకో కూతురు కూడా పుట్టింది. కానీ ఈ పాప పద్దెనిమిది నెలలకే చనిపోయింది. ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో వాయిలెట్ వ్యాలీ, ఈమె థామస్ యొక్క పెద్ద కూతురు.
ఈమె కూడా గంత షూట్ చేసుకొని ఆత్మహత్య చేసుకుంది. అంటే శ్మశానం పైన నివసిస్తున్న వీరికి ఎప్పుడూ చెడుగానే జరిగేది. అలా నెమ్మనెమ్మదిగా థామస్ ఫ్యామిలీ చనిపోయింది. ఆ ఫ్యామిలీలో అందరూ చనిపోయారు. చివరికి థామస్ వ్యాలీ, అతని భార్య ఆనా వ్యాలీ కూడా చనిపోయారు. దీని తరువాత ఆ ఇంట్లోకి ఎవరు వచ్చినా వారికి ఏదో ఒకటి దుర్ఘటన జరిగేది. టైం గడుస్తున్న కొద్దీ ఎక్కువ పారానార్మల్ యాక్టివిటీస్ గురించి రిపోర్ట్ చేయడంతో దీన్ని హాంటెడ్ హౌస్గా మార్చేశారు. దీని తరువాత ఎవరు ఇందులో నివసించడానికి ధైర్యం చేయలేదు. ఆఖరికి దీన్ని కూడా ఒక మ్యూజియంగా కన్వర్ట్ చేశారు. ఈరోజు కూడా చాలామంది ఏం చెప్తారంటే అప్పుడప్పుడు ఆ ఇంట్లో థామస్ వ్యాలీ కనిపిస్తాడు. టీవీ పర్సనాలిటీ ఒక యాక్టర్, అతని పేరే రేగిస్ ఫిలిబెల్. ఇతను కూడా అడ్వెంచర్ కోసం ఆ ఇంటిని విజిట్ చేశాడు. ఇతను దెయ్యాలను ఆత్మలను నమ్మేవాడు కాదు. కానీ అతను తిరిగి వచ్చి చాలా భయంకరమైన విషయాన్ని చెప్పాడు. అతను ఏం చెప్పాడంటే ఆ ఇంట్లో థామస్ వ్యాలీ యొక్క వైఫ్ ఆనా వ్యాలీని చూశానని చెప్పాడు. అతను వారి గురించి తెలుసుకుందామని పుస్తకం చదువుతుండగా రాత్రి సమయంలో ఆనా వ్యాలీ అతని ముందు సడన్గా కనిపించింది, మళ్ళీ మాయమైపోయింది. అతను పబ్లిక్గా ఏం చెప్పాడంటే నేను మళ్ళీ ఆ ఇంటి వైపు కూడా వెళ్ళనని చెప్పాడు. ఒక కమెడియన్, అతని పేరు టామ్ గ్రీన్. అతను కూడా వన్ నైట్ స్టే చేయడానికి ఆ ఇంట్లోకి వెళ్ళాడు. అది ఆ సమయంలో యుఎస్ఏలో మోస్ట్ హాంటెడ్ హౌస్లో ఒకటి. అందుకే అడ్వెంచర్ మరియు థ్రిల్ కోసం బాగా ఫేమస్ అయిన వారు ఇంట్లోకి వెళ్ళేవారు. టామ్ గ్రీన్ ఏం చెప్పాడంటే చిన్న బేబీ గట్టిగా అరిచినట్టు ఈ ఇంట్లో అతనికి వినిపించింది. దీంతో పాటు ఇంకా కొన్ని భయంకరమైన సౌండ్స్ కూడా ఈ ఇంట్లో వినిపించాయి. థామస్ ఫ్యామిలీ నివసించే సమయంలో వారి దగ్గర ఒక డాగ్ కూడా ఉండేది. దాని పేరే డాలీ. ఈ రోజు వరకు ఎంతమంది అయితే ఆ ఇంటిని విజిట్ చేశారో వారిలో కొంతమంది ఏం చెప్పారంటే ఆ ఇంట్లో ఒక డాగ్ను కూడా చూసామని చెప్పారు. అది ర్యాండమ్లీ అపీర్ అయ్యి మళ్ళీ మాయమవుతుంది. Number three, Borley Rectory, England. Borley రెక్టారీని ఇంగ్లాండ్లో మోస్ట్ హాంటెడ్ హౌస్గా చెప్పుకుంటారు. ఈ హౌస్లో ఈ రోజు వరకు చాలా ఫ్యామిలీస్ నివసించాయి. చాలామంది భయంకరమైన ఇన్సిడెంట్స్ గురించి రిపోర్ట్ చేశారు. ఈ ఇంట్లో చాలామందికి ఒక చిన్న అబ్బాయి గట్టిగా నవ్వుతున్నట్లు, చాలామంది గట్టిగా అరిచినట్టు వినిపించేవి. ఇంకా చాలా ఫిగర్స్ కూడా కనిపించేవి. ఇంకా ఎంత శక్తివంతమైన అదృశ్య శక్తిని కూడా వారు ఎక్స్పీరియన్స్ అయ్యారు. వీటన్నిటికంటే భయంకరమైనది మెసేజ్ ఆన్ the walls. అంటే ఈ ఇంట్లో గోడలపైన కొన్ని మెసేజెస్ రాసి ఉంటాయి. గో అవే మరియు లీవ్ this house ఇలాంటివి రాసి ఉన్నాయి. ఈ ఇంట్లో అందరికంటే ముందు ఒక ప్రీస్ట్ తన ఫ్యామిలీతో కలిసి నివసించేవాడు. అంటే ప్రీస్ట్ ఫ్యామిలీ ఈ ఇల్లు యొక్క ఫస్ట్ రెసిడెంట్. వీరు ఏం రిపోర్ట్ చేశారంటే పారానార్మల్ యాక్టివిటీ జరగడం మొదలైంది ఫుట్ స్టెప్స్తో, అంటే నడుస్తున్న శబ్దంతో. అంటే రాత్రి సమయంలో వీరు పడుకున్నప్పుడు వారి పక్క రూములో ఎవరో నడుస్తున్న శబ్దం వీరికి వినిపించేది. వీరికి ఇంట్లో చాలామంది నన్స్ కూడా కనిపించేవారు. ఇలాంటి వాటిని చూసి వారు భయపడి ఇల్లును ఖాళీ చేసేశారు. కానీ తరువాత చాలా ఫ్యామిలీస్ వచ్చి ఈ ఇంట్లో నివసించడానికి ప్రయత్నించారు. వారు దెయ్యాలు నమ్మేవారు కాదు. కానీ చివరికి వారు కూడా ఇల్లును ఖాళీ చేయాల్సి వచ్చేది. ఇన్ని రిపోర్ట్స్ కారణంగా నైన్టీన్ థర్టీ సెవెన్ వచ్చేసరికి ఈ ఇల్లు పూర్తిగా ఖాళీ అయిపోయింది. ఒక హాంటెడ్ హౌస్గా ప్రసిద్ధి చెందింది. ఆ సమయంలో ఒక ఫేమస్ పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ ఉండేవాడు. అతని పేరు హ్యారీ ప్రిన్స్. అతను చాలా రోజులుగా ఈ ఇంటిపైన రీసెర్చ్ చేశాడు. ఈ ఇల్లు పూర్తిగా ఖాళీ అయిన తరువాత ఇతను ఒక సంవత్సరం ఎక్కడ ఉండి రీసెర్చ్ చేయాలని నిర్ణయించుకున్నాడు.
అతను ఒక సంవత్సరం కష్టపడి ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకొని ఈ పూర్తి ప్రపంచానికి తెలిసేలా చేద్దామనుకున్నాడు. ఇతనితో కూడా చాలా భయంకరమైన సంఘటనలు జరిగాయి. ఒకరోజు ఒక ఆత్మ ఇతని కల్లోకి వచ్చి ఏం చెప్పిందంటే, ఈ ఇల్లుకి నిప్పు అంటుకుంటుంది మరియు ఈ ఇంట్లో చనిపోయిన ఒక నన్న యొక్క శరీరంలో ఒక భాగం భూమి నుంచి బయటకు వస్తుంది. ఈ కల చాలా విచిత్రమైనది, చాలా భయంకరమైనది. ఇది నిజమో కాదో హ్యారీకి కూడా తెలియదు. కానీ నైన్టీన్ థర్టీ నైన్ వరకు ఈ ఇంటికి ఏమీ జరగలేదు. ఎలాంటి బాడీ పార్ట్స్ ఈ ఇంట్లో దొరకలేదు. రెండు సంవత్సరాలైనా ఏమీ తెలియకపోయేసరికి దాన్ని ఒక పీడకలు అనుకుని హ్యారీ తన రీసెర్చ్ ఆపేసి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తరువాత నైన్టీన్ థర్టీ నైన్లో ఒక వ్యక్తి ఈ ఇంట్లో నివసించడం ప్రారంభించాడు. ఒకరోజు సడన్గా ఈ ఇంట్లో ఒక రూమ్కి నిప్పంటుకుంది. మేబీ ఇది మీకు నమ్మశక్యం కాకపోవచ్చు. ఆ నిప్పు మధ్యలో నుంచి ఒక అస్థిపంజరం బయటకు వచ్చింది. ఈ అస్థిపంజరం ఈ నందో మరెవరిదో ఈ విషయం ఎవరికీ తెలీదు. తర్వాత వారు మళ్ళీ ఆ రూమ్ని రీకన్స్ట్రక్ట్ చేశారు. అంటే ఆ కాలిపోయిన రూమ్ ప్రదేశంలో కొత్త రూమ్ నిర్మించారు. ఆ ఎముకలను దూరంగా ఉండే శ్మశానంలో పాతిపెట్టారు. దీని తరువాత అలాంటి సంఘటనలు జరగడం ఆగిపోయాయి. అంతా నార్మల్ అయిపోయింది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత కొత్త కొత్త ఫ్యామిలీస్ వచ్చాయి. వారికి నన్నైతే కనిపించలేదు, కానీ చాలా ఆత్మల గురించి ఆ కొత్త ఫ్యామిలీస్ రిపోర్ట్ చేశాయి. అందుకే ఇన్వెస్టిగేటర్స్ ఏం నమ్ముతారంటే ఇక్కడ ఒకటి కాదు ఇంకా చాలా ఆత్మలు నివసిస్తాయి. ఈ ఇల్లు ఈ రోజు కూడా haunted. Number two, Monte Cristo homestead house, Australia. ఇది ఆస్ట్రేలియాలో మోస్ట్ హాంటెడ్ హౌస్లో ఒకటి. దీన్ని ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో నిర్మించారు. అప్పటి నుంచి ఇంట్లో హాంటెడ్ యాక్టివిటీస్ జరుగుతూ ఉండేవి. క్రాలే ఫ్యామిలీ ఇది ఈ ఇంట్లో నివసించిన మొట్టమొదటి ఫ్యామిలీ. వీరు చాలా భయంకరమైన సంఘటనలను ఎక్స్పీరియన్స్ అయ్యారు. ఈ ఇంట్లో ఒక పని మనిషి ఉండేది. ఒకరోజు సడన్గా ఆమె మెట్లపై నుంచి పడిపోయింది. కానీ ఆమె ఏం చెప్పిందంటే ఆమె తనంతట తను పడిపోలేదు, ఏదో ఒక అన్నోన్ ఫోర్స్ ఆమె తోసేసింది. కానీ క్రోలే ఫ్యామిలీ దీన్ని నమ్మలేదు. ఆమె కాలు విరిగిపోయింది. ఈ సంఘటన పైన ఎవరంత దృష్టి పెట్టలేదు. ఆమెకు నయమైన తరువాత మళ్ళీ ఆమె పనిచేయడం మొదలుపెట్టింది. మళ్ళీ అదే ప్రదేశంలో మెట్లపై నుండి పడిపోయింది. ఆమె ఇప్పుడు కూడా ఏం చెప్పిందంటే, నేను పడిపోవట్లేదు, ఇక్కడేదో అన్నోన్ ఫోర్స్ ఉంది అని చెప్పింది. కొన్ని రోజుల తరువాత మళ్ళీ ఆమె పనిచేయడం మొదలుపెట్టింది. ఈసారి కూడా మళ్ళీ ఆమె అదే ప్రదేశంలో మెట్లపై నుండి పడిపోయింది. కానీ ఈసారి ఆమె ఎంత వేగంగా పడిపోయిన కారణంగా అన్ఫార్చునేట్లీ ఆమె చనిపోయింది. ఈ సంఘటన తర్వాత వేరే పని మనిషి పనిలో చేరింది. ఈమె కూడా బాల్కనీ పై నుండి కింద పడి చనిపోయింది. ఈమెకు ఒక కొడుకు కూడా ఉండేవాడు. ఆ పిల్లాడికి వాళ్ళ అమ్మ తప్ప మరెవరూ లేరు. కానీ వాళ్ళ అమ్మ చనిపోవడంతో క్రోలే ఫ్యామిలీ అతను కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంచుకున్నారు. కానీ ఒక యాక్సిడెంట్ కారణంగా అతను మెంటల్లీ పిచ్చివాడు అయిపోయాడు. అతన్ని ఆ బిల్డింగ్ వెనుకున్న ఒక రూమ్లో కట్టేసి బంధించారు. క్రోలే ఫ్యామిలీ ఏం డిసైడ్ అయ్యారంటే, కొన్ని రోజుల తర్వాత ఇతని ట్రీట్మెంట్కి నార్మల్ అవ్వలేదంటే ఇతన్ని ఒక మెంటల్ హాస్పిటల్కి పంపించేద్దాం అనుకున్నారు. ఆ అబ్బాయి ప్రతిరోజు రాత్రి ఒక వోల్ఫ్లా అరిచేవాడు. ఆ విలేజ్లో ఉండేవారికి ఏమనిపించిందంటే ఆ బిల్డింగ్ వెనుక ఒక మాన్స్టర్ ఉందేమనిపించేది. ట్రీట్మెంట్కి నార్మల్ అవ్వకపోవడంతో అతన్ని ఒక మెంటల్ హాస్పిటల్లో చేర్పించారు. మెంటల్ హాస్పిటల్కి వెళ్ళిన కొద్ది రోజుల తరువాతే అతను చనిపోయాడు.
కానీ ఇక్కడ భయంకరమైన విషయం ఏమిటంటే ఈరోజు కూడా ప్రతిరోజు రాత్రి వోల్ఫ్ అరిచినట్టు వినిపిస్తుంది. వీటన్నింటినీ చూసి క్రోలే ఫ్యామిలీ తక్కువ రేటుకే ఆ ఇల్లుని వేరే ఫ్యామిలీకి అమ్మేసి వెళ్ళిపోయారు. కానీ అప్పుడు కూడా ఆ అరుపులు వినిపించడం మానలేదు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆ ఇంట్లోకి కొత్త ఫ్యామిలీ వచ్చింది. వాళ్ళు వచ్చిన మొదట్లోనే హాంటెడ్ యాక్టివిటీస్ జరగడం మొదలయ్యాయి. ఆ సౌండ్స్ వినిపించడం ఇప్పుడు అందరికీ నార్మల్ అయిపోయింది. కానీ ఇందులో ట్విస్ట్ ఎప్పుడు వచ్చిందంటే ఆ ఫ్యామిలీలో ఒకరిని అతి భయంకరంగా చంపి పడేశారు. వీళ్ళ తర్వాత కూడా చాలా ఫ్యామిలీస్ వచ్చాయి. వారు కూడా ఏదో ఒక అన్నోన్ ఫోర్స్ని ఎక్స్పీరియన్స్ అయ్యేవారు. వేరే వాళ్ళు ఎవరు వచ్చినా ఈ ఇంటి గురించి తెలియగానే ఇల్లును ఖాళీ చేసి వెళ్ళిపోయేవారు. Number one, haunted vicarage, Bragvattnet, Sweden. స్వీడన్లో ఒక గ్రామం ఉంది. దాని పేరే బ్రాగ్వెట్నెట్. ఇందులోని హాంటెడ్ వికరేజ్ అని పిలువబడే ఒక ఇల్లు ఉంది. దీన్ని ఎయిటీన్ సెవెంటీ సిక్స్లో నిర్మించారు. ఈ ఇంట్లో మొట్టమొదటి పారానార్మల్ యాక్టివిటీ నైన్టీన్ ట్వంటీ సెవెన్లో జరిగింది. ఈ ఇంట్లో నివసించేవారు చాలా భయంకరమైన వాటి గురించి చెప్పారు. వాటిలో ఒక రిపోర్ట్ చాలా అంటే చాలా భయంకరమైనది. ఒక నివాసి ఒకరోజు అతని బట్టలను అలమారులో పెడుతున్నాడు. అప్పుడు సడన్గా ఒక క్లాత్ దానంతటదే చిరిగిపోయింది. అది కూడా అతను చూస్తుండగానే అతని కళ్ళ ముందే జరిగింది. అక్కడ ఏదో ఒక అన్నోన్ ఫోర్స్ ఉందని అతనికి అర్థమైంది. నైన్టీన్ థర్టీలో ఆ ఇంట్లో ఒక ప్రీస్ట్ ఉండేవాడు. అతను ఒక రోజు రాత్రి ఒక ఉమెన్ చూశాడు. ఆమె గ్రే కలర్ దుస్తులు ధరించింది. ఆ ఉమెన్ అతని నుంచి దూరంగా వెళ్తుంది. అయితే సడన్గా అతని కళ్ళ ముందే అతను చూస్తుండగానే ఆమె మాయమైపోయింది. నైన్టీన్ ఫార్టీలో ఒక కపుల్ ఈ ఇంట్లో నివసిద్దామని వచ్చారు. వీళ్ళు చాలా అన్ఎక్స్ప్లెయినబుల్ థింగ్స్ని ఎక్స్పీరియన్స్ అయ్యారు. వీరికి వారి రూమ్లో ఎవరో మాట్లాడుతున్నట్టు సౌండ్స్ వినిపించేవి. ఆ రూమ్లో సామాన్లు కూడా వాటంతటవే కదిలేవి. ఆ ఇంట్లో ఈ కపుల్ తప్ప ఇంకెవరు ఉండేవారు కాదు. అయితే ఒకరోజు ఉదయం లేవగానే వారు ఏం చూశారంటే రూమ్లో అల్మారు ఒక ప్లేస్ నుండి వేరే ప్లేసులోకి వెళ్ళిపోయింది. దాని లోపల ఉన్న బట్టలన్నీ చిరిగిపోయాయి. ఒకరోజు ఈ కపుల్ మీట్ అవ్వడానికి ఒక గెస్ట్ కూడా వచ్చారు. ఆమె ఒక గెస్ట్ రూమ్లో పడుకుంది. అయితే సరిగ్గా రాత్రి ఒంటి గంటకు ఆమెకు నిద్ర నుంచి మెలకువ వచ్చింది. తరువాత ఆమె ఏం నోటీస్ చేసిందంటే దయ్యాల్లా కనిపించే త్రీ క్రియేచర్స్ ఆమెనే చూస్తున్నాయి. వెంటనే ఆమె క్యాండిల్ వెలిగించింది. అప్పుడు కూడా ఆ త్రీ క్రియేచర్స్ ఆమెనే చూస్తున్నాయి. ఆమె గట్టిగా అరవడానికి ప్రయత్నించింది. కానీ ఆమె గొంతులో నుండి ఒక్క మాట కూడా బయటకు రావడం లేదు. అయితే కొన్ని సెకండ్ల తరువాత ఆ త్రీ క్రియేచర్స్ మాయమైపోయాయి. ఆమె సౌండ్ కూడా నార్మల్ అయ్యింది. ఇలాంటి భయంకరమైన సంఘటనలు ఆ ఇంట్లో జరిగేవి. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఎరిక్ అని పిలువబడే ఒక వ్యక్తి ఈ ఇంట్లో జరిగే సంఘటనలన్నింటినీ ఒక జర్నల్ అంటే తన డైరీలో రాయడానికి వచ్చాడు. అయితే అతను ఒక చైర్లో కూర్చొని రాయడం మొదలుపెట్టాడు. సడన్గా ఎవరో ఆ చైర్ని వెనక నుంచి లాగి దూరంగా విసిరేశారు. అతను ముందుకు పడిపోయాడు. కానీ ఆ సమయంలో ఆ ఇంట్లో అతను మాత్రమే ఉన్నాడు. ఈ సంఘటన జరిగిన వెంటనే అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఈ రోజు కూడా అక్కడెవరూ నివసించడానికి ముందుకు రావట్లేదు. అయితే ఆ ఇంటి యొక్క ఓనర్ దీన్ని ఒక పబ్లిక్ గెస్ట్ హౌస్గా మార్చేశాడు. ఎవరైతే ఒంటరిగా ఈ ఇంట్లో ఒక రాత్రి స్టే చేస్తారో వారికి ఓవర్ నైట్ స్టే సర్టిఫికేట్ లభిస్తుంది. ఈ కేసెస్ అన్నింటినీ సైంటిఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇవన్నీ ఈ రోజు కూడా అన్సాల్వ్డ్. పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ చాలా రకాలైన సైంటిఫిక్ టూల్స్ని ఉపయోగిస్తారు. Like E V P, E M F meter, motion sensor, three D mapping camera, thermometer, thermal camera, ఇంకా చాలా.
అంటే ఇదే science of ghost tools to detect entities. Science, technology, రోబోట్స్తో నిండిపోయిన ఈ ప్రపంచంలో ఈరోజు కూడా సైన్స్ జవాబు చెప్పలేనివి చాలా ఉన్నాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.